హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీ అరుణానండి. మేమైతే ఇప్పుడు మా ప్రయాణం కోటసత్తెమ్మ తల్లి గుడి నిడదవోలుకైతే బయలుదేరుతున్నామండి మా ఇంటి నుంచి. ఇలా అయితే ఇక్కడ నుంచి మా పిల్లాడు, నేను, మా వారు అయితే చిన్న ఆయన మేము చిన్న ఆయనతో కలిసి వెళ్ళాము. ఇదైతే ఫోర్త్ బ్రిడ్జ్ రోడ్ అండి. దివాన్ చెరువు నుంచి ఉంటుంది కదా, మాకు అదే దగ్గర అని చెప్పేసి దాని నుంచే వెళ్తున్నాము. కొవ్వూరు వెళ్ళి కొవ్వూరు నుంచి గోదావరి గట్టు రోడ్లో nidadavolu వెళ్ళాలండి. ఇలా మొత్తం అంతా దారిలో ఇదిగో మనకి బ్రిడ్జి మించి చూస్తే ఎలా ఉంటుందో చూసారా, గోదావరి వచ్చేస్తుందండి మనకి. ఇది గోదావరి బ్రిడ్జి ఎక్కేసాం, మన రాజమండ్రి గోదావరి అండి ఇది. ఇలా మా ప్రయాణం అయితే ఉదయం పదింటికి పది గంటలకు మొదలుపెట్టాం తీరుబడిగా. ఈరోజు అయితే ఈయన పుట్టినరోజు అని చెప్పేసి సరదాగా వెళ్ళామండి. సగం అంతా ఇసుకే ఉందండి గోదావరిలో, పెద్ద ఇసుక తిప్పలు వేసేసినాయి, చాలా మటుకు ఇసుక. మళ్ళీ ఏ వరదలో వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ పూర్తిగా ఇదంతా నీరు వచ్చేస్తుంది. ఇదంతా లంకల్లో పెరుగుతాయి చూసారు, అడవిలా ఉంటాయి కదా గోదావరి మధ్యలో, అదనమాట అండి. ఇదంతా దాటాక అటు పక్కది కొవ్వూరు గోదావరి అంటాం కదా అది. మనకి బ్రిడ్జికి సగానికి పైన దాటేసాం కాబట్టి ఇంక ఇక్కడి నుంచి ఇదంతా కొవ్వూరు గోదావరి అండి. ఇక్కడ నుంచి ఇలా కొవ్వూరు దగ్గర నుంచి ఇలా వెళ్తుంటే చూసారా, ఆ గోదావరి గట్టు పక్కన పొలాలు, ఆ పక్కనేమో కంద పిలకలు మొక్కలు, తోటలు, అరటి తోటలు, మళ్ళీనేమో ఏవేవో ఒకటి మొక్కలు, ఎక్కడా ఖాళీ లేదు. అందంగా పచ్చగా ఎంతో బాగుందండి. అది కూడా దుక్కి దున్నుంచారు కొన్ని కొన్ని చోట్ల. ఆ పొలాలు చూడడానికైతే ఎంత అందంగా ఉన్నాయి ఇవైతే. మీకు ఇందులో కాదు కానీ రియల్గా చూస్తే చాలా అందంగా అనిపించింది అవి అన్నీ కూడా, పొలాలన్నీ కూడా. ఇలా ఇక్కడ మేము దారిలో ఒక దగ్గర నర్సరీలా ఉందండి. ఇక్కడ మొక్కలు అయితే చాలా అందంగా ఉన్నాయి. అది సరదాగా వీడియో తీసాను అనమాట. వీళ్ళు పెట్రోల్ కోసమని ఆగారు, వాళ్ళు కొట్టించుకుంటుంటే పక్కనే నర్సరీ ఉందని నేను ఇలా అయితే వచ్చాను. వచ్చి ఇక్కడ ఉన్న గులాబీ మొక్కలన్నీ సరదాగా వీడియో చూశానండి, మీకు చూడడానికి బాగుంటుంది కదా అని. ఇక్కడైతే ఒక చామంతి మొక్క ఉందండి, చాలా అంటే చాలా బాగున్నాయి దాని పువ్వులు, నాకైతే భలే నచ్చినాయి. ఆ చామంతుల్లో కూడా ఇన్ని రకాలు వచ్చేసినాయా అనుకున్నాను నేను.
ఎప్పుడు చూసి చామంతి ఈ పక్కది, కానీ అది మాత్రం భలే వెరైటీగా వచ్చింది. ఇవైతే మందార మొక్కలండి. ఇవన్నీ గులాబీ మొక్కలే. గులాబీ మొక్కలు బోల్డ్ వెరైటీలు, బోల్డ్ రంగులు. ఇలా మొత్తం అంతా సరదాగా వీడియో తీశాను. మొక్కలు పట్టుకెళ్ళడానికి ఇంకా అవ్వదు కదా, మనకే కడియపు నర్సరీల దగ్గర కదా. ఇలా వెళ్తూ ఉంటే పొలాలు ఎంత పచ్చగా ఉందోనండి, మొత్తం అంతా కూడా గ్రీనరీయే. ఇలా అయితే గుడికైతే వచ్చేసామండి. చూసారా గుడి గోపురం ఎంత పెద్దగా ఉందో. కోటసత్తెమ్మ తల్లి గుడి నిడదవోలండి ఇది. ఇక్కడైతే దర్శనానికి ఇక్కడ పార్కింగ్ అనమాట. ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదు ఇక్కడ. మేకల కోళ్ళు ఇలా ఎవరో ఒకరు కోసుకునే వాళ్ళు కోసుకుంటారు, మొక్కుబళ్ళన్నీ తీర్చుకుంటారండి. మేము స మేము అయితే వద్దామని అనుకున్నాం, ఈవిడని ఒకసారి చూద్దాము, కొబ్బరికాయ కొట్టుకుందాం అనుకున్నాం. అందుకు సరదాగా వెళ్ళామండి ఫ్యామిలీ అంతా కూడా. మా పిల్లలు అయితే చూడలేదు ఎప్పుడు కూడాని, వాళ్ళకు కూడా దేవుడిని చూపిద్దామని చెప్పేసి అని వచ్చామండి. ఇక్కడ గుళ్ళో అమ్మవారి దర్శనం అయితే ఎంత బాగానో జరిగింది. చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఆ తర్వాత వాళ్ళేమో అన్న ప్ర అన్నప్రసాదం కూడా ఉంది, తినేసి వెళ్ళండి అని చెప్పారు. ఫ్రీ దర్శనం ఉందండి, ఇరవై రూపాయల దర్శనం ఉంది, అని చక్కగా మనం వెళ్ళిపోవచ్చు. ఇదేనండి కోట సత్తమ్మ తల్లి శాశ్వత నిత్య అన్నదాన ట్రస్ట్ అటండి. చక్కగా బెంచ్లన్నీ ఎంత నీట్గా ఉందో శుభ్రంగా. మేమైతే ఇక్కడ ఇలా కూర్చున్నాం భోజనానికి. మేమే ముందు వచ్చేసాం. పన్నెండు అయింది అప్పుడు, అంతే, ఇంకెవరు రాలేదు. ఫుల్ అయితే అందరికీ వరుసగా ఒకసారి పెట్టడానికి వీలుంటుందని వాళ్ళు కూడా చూస్తున్నారు. అలా మొత్తం అటు ఇటు కూడా ఫుల్ అయ్యాక ఇలా అయితే పరమాన్నం వడ్డించి పులిహోర అన్నం అన్నీ వేశారండి. పిల్లలు ఆగట్లేదు, తినేస్తున్నారు. క్యారెట్ కూర, కొబ్బరికాయ పచ్చడి, టమాటా పప్పు, సాంబారు, పెరుగు మొత్తం అన్నీ వేశారండి. ఎక్కడా కూడా ఇది లేదు. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంక మన ప్రయాణం మళ్ళీ మొదలండి మన ఇంటికి. దర్శనం అన్నీ బాగా చేసుకున్నాం కదా. ఇంకా దారిలోని ఈసారి అయితే మేము ధవళేశ్వరం బ్యారేజీ వైపు నుంచి వచ్చాము ఇంటికి రావడానికి. ఈ దారి దారిలో మొత్తం అన్నీ బ్యారేజీలేనండి. సరదాగా బ్యారేజీ వీడియో తీశాను. ఇది ఒక ఫస్ట్ తగిలిన బ్యారేజ్ అండి. ఇంక ఇక్కడి నుంచి బ్యారేజీలు మూడో ఎన్నో తగిలినాయండి మొత్తం దారి పొడుగున. ఇక్కడ ఒకసారి ఆగాము, మధ్యలో ఇంకొకసారి అయితే ఆగలేదు, వెళ్ళిపోయాము.
ఇది ఇలా బ్యారేజీలన్నీ చూసుకుంటూ సరదాగా అలా ఆగి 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 అయితే వచ్చేసామండి. మా ప్రయాణాన్ని ఇలా అయితే మొదలు ఇలా చివరిదాకా సాగించాము. ఇలా చివరిదాకా వెళ్ళాక బ్యారేజ్ అయితే చాలా పెద్దదేనండి. ఇది కూడా ధవళేశ్వరం బ్యారేజ్ అంత పెద్దది కాకపోయినా కానీ పెద్దదే. మనకి బాగా ఎక్కువ గేట్లు ఉంటాయి అవి. ఇవి దాని మీద కొంచెం తక్కువ గేట్లు ఉన్నాయన్నమాట. ఇదైతే చూసారా, నడవడానికి కూడా అక్కడ బండ్లు కూడా వచ్చేసినాయి, నడుస్తున్నారు కూడా. ఇక్కడైతే మేము తాటి బెల్లం తీసుకున్నామండి. ఇదైతే చిన్న ప్యాకెట్ సొంటి బెల్లం, చాలా అంటే చాలా కారంగా ఉంది. తాటి బెల్లం ఒక రెండు కేజీలు, సొంటి బెల్లం అయితే పావు కేజీ తీసుకున్నామండి. దగ్గుకి వాటికి చాలా బాగుంటుందని చెప్పారు ఆవిడ. ఇలా అయితే అవి రెండు తీసుకుని మొత్తానికి మళ్ళీ ప్రయాణం అయితే మొదలు పెట్టేసాం. మధ్యలో మళ్ళీ ఇంకొక బ్యారేజ్ వచ్చింది. ఇది ఒక బ్యారేజ్ అండి, ఇందాక ఒకటి చూసారు కదా, ఇది ఒకటి. ఇలాగ ఉన్న వచ్చి ఇదైతే చిన్న బ్యారేజేనండి. ఇది ఇంకొకటి. అలా అయితేనే ఇలా మొత్తం అన్ని బ్యారేజీలు చూసుకుంటా ఆగి ఆగి సరదాగా మాట్లాడుకుంటూ పిల్లలు మేము నలుగురం కలిపి ఎంజాయ్ చేస్తూ వచ్చేసాం. గుడి గుడికి వెళ్ళాం కానీ దర్శనం బాగా జరిగింది, ప్రయాణం కూడా బాగా జరిగిందండి. ఎంతో సంతోషంగా చేసాం. చూసారా దారులు ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక బ్యారేజ్, ఇదే లాస్ట్ అండి మన ధవళేశ్వరం బ్యారేజ్. ఇది చాలా త్వరగా అయిపోయింది ఇటు నుంచి ప్రయాణం అయితే. కొవ్వూరు నుంచి అయితే చాలా టైం పట్టిందండి మాకు. అదైతే ఎంతో చుట్టూ తిరిగినట్టుగా అనిపించింది. ఇదైతే చాలా త్వరగా అయిపోయింది. దానికి తోడు చాలా సరదాగా గడిచింది ప్రయాణం అంతా కూడా గోదావరిని చూసుకుంటూ. ఇది మన బ్యారేజ్ అండి, ధవళేశ్వరం బ్యారేజీ, కాటన్ దొర గారు కట్టింది. చూసారు, అది పాత బ్యారేజ్. ఇలా మొత్తానికి అయితే ఈరోజు మా ప్రయాణం అయితే ఇలా ఎంతో సరదాగా సందడిగా జరిగిందండి. ఇంకేం ఇక్కడి నుంచి ఇంక ఇంటికేనండి. బ్యారేజ్ చూడడానికి చాలామంది అయితే వచ్చారు. మేము కూడా అలాగే సరదాగా ఆగి చూసేసి ఫోటోలు ఏవో తీసేసుకుని ఇంటికైతే ప్రయాణం కట్టేసాం. మీకు నచ్చింది అనుకుంటాను మా కోట సత్తమ్మ తల్లి గుడి ప్రయాణం. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్. పైనుంచి ఆ నీళ్ళు చూస్తుంటే భలే భయం వేసిందండి. ఇంక ఉంటానండి, బాయ్.